విశాఖలో బయటపడ్డ హవాలా కుంభకోణంపై దర్యాప్తు చేస్తున్నట్టు చెప్పారు డీసీపీ నవీన్ గులాటీ. 12 బోగస్ కంపెనీలు స్థాపించిన నిందితులు వాటి పేర్లతో 30 బ్యాంకు ఖాతాలు తెరిచినట్టు వివరించారు. కోల్కతా కేంద్రంగా బోగస్ కంపెనీలు తెరిచి హవాలా కార్యక్రమాలు జరిపారని, వాటి ద్వారా ఇతర దేశాలకు డబ్బులు పంపించారని వెల్లడించారు.
మీకు మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని మనమే ఒక క్రైమ్ నంబర్ 181/2017 MVP police స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. Under sections 420, 120B, 468, 471 read with 34 IPC. Basically cheating, forgery, conspiracy. So the complaint prakaram total 9 accused, A1 to A9, ఇవి కలిసి ఒక కన్స్పిరసీ చేసి ఫోర్జ్ ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. 12 బోగస్ కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది 9 అక్యూజ్డ్, 9 మంది అక్యూజ్డ్ కలిపి 12 బోగస్ కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అది బోగస్ కంపెనీలో 2 కంపెనీస్ మన వైజాగ్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఒకటి Padmapriya stone crushing limited, MVP colony, and Balamukunda warehouse private limited, Pandurangapuram. ఇవి కంపెనీస్ లేదు, బోగస్ కంపెనీస్. ఇంకా మిగతా అన్ని కంపెనీస్ బయట కలకత్తాలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అన్ని బోగస్ కంపెనీస్. ఇది బోగస్ కంపెనీ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఇది కంపెనీస్కి చాలా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. 30 బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేశారు వేరియస్ బ్యాంక్స్లో. ఇప్పుడు ఇది బ్యాంక్ అకౌంట్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఇది బ్యాంక్లో డొమెస్టిక్ రెమిటెన్స్ అంటే ఇండియాలో ఇది 30 అకౌంట్స్లో సుమారుగా 680 క్రోడ్ రూపీస్ ఇది బ్యాంక్ అకౌంట్లో వచ్చింది 30 అకౌంట్స్లో.
ఈ తర్వాత out of this 680 crore which came in the 30 bank accounts, ఇది 680 crore నుంచి 569 crores మళ్ళీ బయట ఫారెన్ కంట్రీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది in China, Singapore, Hong Kong, allegedly to purchase one software. కానీ సాఫ్ట్వేర్ పర్చేజ్ ఏం చేయలేదు. సో డబ్బులు ఇండియాలో ఫేక్ కంపెనీ పేరులో ఫేక్ అకౌంట్స్లో డబ్బులు ఇండియాలో వచ్చింది 680 crores. ఇందులో నుంచి 569 crores India నుంచి బయట పంపడం జరిగింది ఫర్ నో రీజన్, ఏమి పర్చేస్ చేయలేదు. Total transaction is fraud. Resident of Kolkata, originally native of Srikakulam. Second accused Vaddi Srinivasarao అయిన ఫాదర్. A3, A4 కూడా ఎంప్లాయీస్ ఆఫ్ కంపెనీ. అంటే ఇది అన్ని కంపెనీస్ 12 కంపెనీ ఇదే 4 members A1 to A4 పేరులో ఉన్నాయి. Okay, A5, A6 are chartered accountants, CA. So A5 Prashant Kumar Roy, A6 Praveen Kumar Jha, both of Calcutta, they are chartered accountants. అన్నీ ఇది ట్రాన్సాక్షన్లో సిఏకి ఒక ఫారెన్ కంపెనీ నుంచి మీకు ఏమి డబ్బులు పంపాలంటే ఒక ఫారెన్ ఇన్వాయిస్ కావాలా, అది invoice needs the certification of chartered accountant.
పైన పైన
ఇవి అన్ని ఫేక్, అన్ని బ్యాంక్లో fake invoice, foreign invoice submit చేశారు. ఇది అక్యూజ్డ్.
ఆసుపత్రిలో చేస్తున్నాం.
సో ఇది చార్టర్డ్ అకౌంటెంట్ ఆల్సో అక్యూజ్డ్. ఇంకా A7, A8, A9 are the people who deposited money, అంటే డబ్బులు ఈయనకి ఉన్నాయి. They appear to be the main accused. సరే, అదే కలకత్తాలో ఉన్నారు. సో అది A7, 8, 9 డబ్బులు మొత్తం ఇచ్చారు. కొంచెం హవాలా లాగా బిజినెస్ లాగా కనిపిస్తుంది ఇది. సో కొంచెం డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, చాలా టీమ్ ఫామ్ చేయాల్సి ఉంది మనకు. So we are still search parties మనం పంపించేసాము towards various places to nab the.